Hi friends, welcome to my channel. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చా నేను. ఏం చేస్తుందో చూద్దాం రండి. దా. ఓ మా మమ్మీ పిండి ఇంకా బాబు, నేను స్నానం చేసేస్తా, బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈవినింగ్ స్నాక్గా సర్వపిండి చేస్తున్నాను. దీనికోసం ఒక రెండు కప్పుల బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొన్ని నువ్వులు వేసి కలిపాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ముద్దలా చేసి పెట్టాను, చపాతీ ముద్దలా. తర్వాత గిన్నెకి గిన్నెకి ఆయిల్ రాసి వాటికి అప్పాల్లా గిన్నెకి వత్తాను. తర్వాత చుట్టూ హోల్స్ లాగా పెట్టి అందులో ఆయిల్ పోసి స్టవ్ మీద పెట్టి కాల్చుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.